Hi friends, welcome back to my channel అండి. మన ఛానల్ పేరు వచ్చేసి Jahnavi Ideas&vlogs అండి. సో నిన్నైతే మన యూట్యూబ్లో పరిచయం అయితే అయ్యానండి, లాగిన్ చేశాను కదా. సో ఈరోజు మనం ఏంటంటే మా అమ్మమ్మ గారు అయితే నేనైతే మిరియాల చారు చేసి చూపిస్తాను, ఒకసారి చూపించు యూట్యూబ్లో అయితే అనేసి అన్నారండి. ఒకసారి చూద్దామండి, చాలా ఈజీగా ఉంటుంది రెసిపీ అయితే, చాలా బాగుంటుంది కూడా. అమ్మమ్మ అయితే బాగా చేస్తారండి. ఇప్పుడైతే ఆ మిరియాల చారు ఈజీగా ఎట్లా చేస్తారు
ఇప్పుడైతేనండి చారులోకి అయితే చూపిస్తున్నాను. ధనియాలు, జీలకర్ర, మిరియాలు, తర్వాత వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు అయితే తీసుకోవాలండి దీంట్లోకి అయితే. ఇంక ఇవన్నీ అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ అంతా వేసుకున్నాక లాస్ట్లో అయితే వెల్లుల్లి రెబ్బలు వేసి అప్పుడు ఒకసారి మిక్సీ అయితే వేయండి. ఇంకా తర్వాత వచ్చేసేసి ఇదైతే పౌడర్, ఇదంతా పౌడర్ చేసుకోవాలండి. ఒకవేళ కొంచెం కొంచెం పౌడర్ వేసినాక ఏమైనా మిగిలితే మీరు డబ్బాలో పెట్టుకొని ఇంకా నెక్స్ట్ టైం అయితే చేసుకోవచ్చండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా తర్వాత నీళ్లు తీసుకొని ఒక లోటా నీళ్ళు, దాంట్లో అయితే పచ్చిమిరపకాయలు కోసి సన్నగా, కరివేపాకు, చింతపండు, తర్వాత ఉప్పు, పసుపు, ఒక టమాటా ముక్క అయితే వేయాలండి. వేసేసి చారు అయితే పొయ్యి మీద పెట్టి సిమ్లో అయితే పెట్టుకోవాలి. ఈలోపు మగ్గుతూ ఉంటాయి. తర్వాత వచ్చేసి ఇటైతే పోపు పెట్టుకోవాలండి. ఉల్లిపాయ, ఎండుమిరపకాయ, తర్వాత చిన్నుల్లిపాయ, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ఇవన్నీ వేసుకొని శుభ్రంగా నూనె వేసేసుకొని తిప్పేసుకుంటా డీప్ ఫ్రై అవ్వాలండి. డీప్ ఫ్రై అయిన దాకా మనం అయితే వేయించుకోవాలి. వేయించుకున్నాక మళ్ళీ సిమ్లో చారు దింపి తర్వాత మళ్ళీ దాంట్లోకి అయితే ఈ తాలింపు అయితే వేయాలండి. తాలింపు వేసేసి ఇంకా కాసేపు అయితే మగ్గనియాలండి, లేదంటే పచ్చాసన పోయిద్ది. మనకి మగ్గనిస్తూ ఉంటే పచ్చాసన పోయేదాకా మగ్గనిచ్చుకోవాలండి. ఇంకా తాలింపు అయితే అట్లా వేసేసాను. వేసేసి తిప్పుకోవాలండి. చారుని తిప్పి ఒక 10 నిమిషాలు అట్లా మనకి పొయ్యి మీద ఉంచేస్తే చాలండి, కమ్మగా ఉంటుందండి చారు అయితే బాగుంటాయి. ఇంకా ఆ రోజు ఇట్లా చారు చేసి ఇంక దాంట్లోకి అయితే కొంచెం దొండకాయ వేపుడైతే చేసుకున్నానండి. ఇంకా నాకైతే అమ్మ మిరియాల చారు దొండకాయ వేపుడైతే చేసిందండి. ఇదిగోండి, ఇంకా ఆ రోజు దాంట్లోకి దొండకాయ ఫ్రై అయితే బాగుంటుందని సన్నగా తరిగి దొండకాయ ఫ్రై అయితే చేసిందండి. ఇంకా అదే రోజు మధ్యాహ్నం అయితే తొక్కుడు లడ్డు అంటారు కదండి, తొక్కుడు లడ్డు అయితే చేశానండి. ఈజీగా ఉంటుంది రెసిపీ కూడా, అది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ మీరే. ఇప్పుడైతే తొక్కుడు లడ్డు చూపించిపోతున్నాను, దానికి ఏమేమి కావాలో ఏంటో చెప్తాను. అదే అక్కడ చెప్తున్నానండి, ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇద్దామనేసి దాంట్లో డిస్టర్బెన్స్గా ఉందని నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, దాంట్లోకి అయితే ఒక గ్లాస్ శనగపప్పు, ఎండు కొబ్బరి, బెల్లం అన్నీ 100 గ్రాములు తీసుకున్నానండి. ఒక గ్లాస్, ఆ గ్లాస్ కాబట్టి 2 గిద్దల పప్పు అయితే శనగపప్పు తీసుకోండి. 3 యాలకులు, నెయ్యి అయితే ఇవి ఉంటే చాలండి, మనకి ఇదైతే అయిపోతుంది. ఈజీగా ఉంటుందండి రెసిపీ కూడా చూడండి. ఇంకా అవన్నీ అయితే చెప్తున్నానండి, అదే మీకు అక్కడ ఈజీగా అయిపోతుంది. ఈ 4 ఐటమ్స్తోనే మనకి ఇదైతే తొక్కుడు లడ్డు అయితే చేసుకోవచ్చు అండి. ఒకవేళ తీపి తక్కువ కావాలంటే కొంచెం బెల్లం తగ్గించేసుకోండి. ఇంక ఇప్పుడైతే నేనైతే కొబ్బరి కోస్తున్నానండి. ఎండు కొబ్బరి సన్నగా ముక్కలుగా అయితే తరుగుతానండి. ఎండు కొబ్బరి 100 గ్రాములు అయితే కొబ్బరి దాంట్లోకి. ఇంక ఇప్పుడు ఇది సన్నగా తరుముకుంటే అంటే మనకి మిక్సీ కూడా గ్రైండ్ బాగా వస్తుంది, సన్నగా చేసుకోవచ్చు అండి. లావు లావుగా కోస్తే ఏంటంటే మిక్సర్ గ్రైండర్లు కూడా పాడైపోతాయండి. అందుకని సన్నగా తరుముకొని మనమైతే ఇదైతే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా సన్న ముక్కలుగా అయితే కట్ చేస్తున్నానండి. మనకి కొంచెం ట్రైప్యాడ్ లేకపోవడం వల్ల వీడియో కొద్దిగా ఇట్లాగా మీకు చేయాల్సి వస్తుందండి. ట్రైప్యాడ్ అయితే లేదు, అందువల్ల వీడియో అయితే ఇలా వస్తుందండి. ఏమనుకోమాకండి ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే సన్నగా ముక్కలుగా అయితే తరుముతున్నాను చూడండి. ముక్కలుగా తరిమి ఇంకా సన్నగా అయితే చేసుకుంటున్నాను. తర్వాత అయితే బెల్లం తురుముకోవాలండి. ఒక్కొక్కళ్ళు తురుముకోలేకపోతే కనుక మనం రోట్లో అయితే బెల్లాన్ని అయితే దంచుకోవచ్చు అండి. అలా అయినా చేసుకోవచ్చు, లేదంటే బెల్లం అయినా తురుముకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు మీరు. ఇప్పుడైతే బెల్లం అయితే సన్నగా ముక్కలుగా అయితే కట్ చేస్తున్నాను చూడండి. సన్న ముక్కలుగా చేస్తున్నాను. అంటే తురుము అయితే ఆ టయానికి లేదండి ఇంట్లో అయితే సమయానికి, అందువల్ల బెల్లం అయితే అలాగా కత్తిపేటతో అయితే తురిమేస్తున్నాను, సన్నగా పొడుముగా చేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే ఇటు పక్క అయితే శనగపప్పు అండి. శనగపప్పు మిక్సీలో వేస్తున్నాను. మిక్సీలో వేసి దాన్ని అయితే గ్రైండ్ చేస్తున్నాను. ఉత్త శనగపప్పు ఒక్కటే, దేనికి దానికి విడిగా వేసుకోవాలండి. శనగపప్పు శనగపప్పు, కొబ్బరి కొబ్బరికి రెండింటికి వేరు వేరుగా అయితే పొడుము చేసుకోవాలండి. రెండు కలిపి అయితే వేయకూడదు. అలాగా శనగపప్పు అయితే గ్రైండ్ చేస్తానండి ఇప్పుడైతే. చూడండి ఫ్రెండ్స్, అదిగో శనగపప్పు అయితే గ్రైండ్ చేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ సౌండ్ వస్తుంది కాబట్టి అక్కడైతే తీసేసానండి. చూడండి ఇప్పుడైతే గ్రైండ్ చేసుకున్నాక మీకు పొడుము అయితే చూపిస్తాను. ఇదిగోండి మిక్సీ అయితే పట్టేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఉంచేసి మిక్సీ అయితే గ్రైండ్ చేసేసుకోవడమేనండి. అదిగోండి ఇప్పుడైతే పొడుము వచ్చింది మనకి. శనగపిండి శనగపప్పు అండి వేసి గ్రైండ్ చేసుకున్నాం కదా, అదైతే ఇప్పుడు చూపిస్తున్నాను. ఇంక ఇప్పుడు శనగపప్పు తర్వాత కొబ్బరి పొడి వేసేటప్పుడు చూపించలేదండి. ఇంకా కొబ్బరి ఏంటంటే మనం ముక్కలు కోసి పెట్టుకున్నాం కదా, అదైతే కొబ్బరి అండి. ఈ కొబ్బరి పొడుము శనగపిండిలో వేసేసుకొని శుభ్రంగా కలిపేసుకోవాలండి. బాగా మిక్స్ అయ్యేంతవరకు మనమైతే రెండింటిని అయితే కలిపేసుకోవాలి. కానీ రెండు విడివిడిగా అయితే పొడుము వేసుకోవాలండి, ఒకేసారి వేయకూడదు. అలాగా రెండింటిని అయితే కలిపేసుకోవాలి. తర్వాత బెల్లం అయితే దంచుకుంటున్నానండి. ఒక్కొక్కళ్ళు అయితే తురుమైనా వేసుకోవచ్చు, నేను రెండు చూపించాను అందుకే వీడియోలో. ఇప్పుడు శనగపిండి కూడా కొద్దిగా వేసి మొత్తం కలిపేసుకొని రెండు అయితే కొద్దిగా అట్లా ఒక 5 నిమిషాలు అయితే దంచుకోవాలండి. లేదంటే కలిపేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇంకా నెయ్యి అయితే మరగబెట్టుకొని ఆ నెయ్యి అయితే వేసేసానండి దానిపైన, ఎందుకంటే మనకు ఉండలు రావడానికి నెయ్యి అయితే బాగుంటుందండి. ఇంక ఇప్పుడు ఈ నెయ్యి కూడా కలిసేంతవరకు రెండింటిని అయితే మూడింటిని కలిపేసుకుంటున్నానండి. దాంట్లో ఇప్పుడు శనగపప్పు, బెల్లం, నెయ్యి మూడు అయితే వేసుకొని కలిపేసానండి. ఇంకోటి యాలకులు ఎక్కడ వేసారని మీకు డౌట్ రావచ్చు. యాలకులు అయితే శనగపిండి వేసాను కదండి, దాంట్లోనే యాలకులు వేసాను, చెప్పడం మర్చిపోయానండి. కొంచెం స్మెల్ అయితే బాగుంటుంది కాబట్టి యాలకులు అయితే ఆ మూడు వేసేసాను. తర్వాత అయితే ఉండలుగా అయితే చేసుకుంటున్నానండి.
చక్కగా రౌండ్గా వస్తాయండి మీకు ఉండలు కూడా బాగుంటుంది. ఈ పిండితోనే మనకి 15, 16 దాకా మనకైతే తొక్కుడు లడ్డులు అయితే వచ్చినాయండి, బాగున్నాయి. అదిగోండి అలాగా ఆ సైజులో అయితే చక్కగా రౌండ్గా లడ్డులు అయితే చేశానండి. ఇంకా బాగుంటుందండి మీకు కూడా. అదిగోండి ఇప్పుడు నేనైతే లడ్డు చూపిస్తున్నాను కదా, అలాగే చేసుకున్నానండి, నేనే చేశాను ఈరోజు దీన్ని. ఇంక ఇప్పుడైతే మనమైతే లడ్డులన్నీ అయితే బౌల్లో పెట్టేసానండి శుభ్రంగా నీట్గా. ఇంకా బౌల్లో అన్ని లడ్లు అయితే అయినాయండి ఆ కొంచెం పిండికే మనకి. ఇంకా ఇదిగోండి లడ్డు అయితే, ఇదిగోండి మీరు కూడా తినేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మా హస్బెండ్ అయితే సాయంత్రం పూట డ్యూటీకి వెళ్ళి వచ్చారండి. అయితే తనకైతే ఇస్తున్నానండి నేను, అదే చేశాను కదా ఇందాక ప్లేట్, దాంట్లోనే వేసి అయితే ఇచ్చాను. ఇంకొన్ని అయితే స్టోరేజ్ చేశానండి లడ్లు అయితే ఒక బాక్స్లో పెట్టి. ఇప్పుడు తినకైతే ఇచ్చానండి, తిని ఎలా ఉందో చెప్తాడు చూద్దామండి. ఎలా ఉందండి అనేసి అడిగానండి. అయితే తనైతే బాగుందని చెప్పారండి. చూడండి అదిగోండి బాగుంది అంటున్నారు.
సో మా హస్బెండ్ అయితే
ఈజీగా అయితే